యెహోవా ఆత్మ నా మీదకు వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానము ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను. ఏంటి, నలిగిన హృదయం గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదలను, బంధింపబడిన వారికి విముక్తిని ప్రకటించుటకు, యెహోవా హితవత్సరమును మన దేవుని ప్రతిదండ దినమును ప్రకటించుటకు, దుఃఖాక్రాంతులైన ఓదార్చుటకు, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రమును ధరింపచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుటకు ఆయన నన్ను పంపాడు. ఎందుకు దేవుడు యేసుక్రీస్తు వారిని పంపించాడు? ఎందుకు యేసుక్రీస్తు వారిని అభిషేకించాడు? ఇవన్నీ చేయడానికి ఎట్లాగా? ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది. సో కాబట్టి మరియ గారు గర్భవతి అయ్యారు. యోసేపు మరియా లేకపోతే సమాజంలో ఆ స్ట్రగుల్ పెద్ద ఇష్యూకి చిక్కుముడికి ఆన్సర్ ఏంటంటే పరిశుద్ధాత్మ. యేసుక్రీస్తు వారిని ఆయన కడుపులో ఉన్నప్పుడైనా బయటకు వచ్చిన తర్వాత ఎవరన్నా ఆశీర్వదించారు అంటే వాళ్ళందరూ పరిశుద్ధాత్మ పూర్ణులై ఆశీర్వదించారు. యేసుక్రీస్తు వారు ఏం చేస్తారు అని ప్రవచనాలు చెప్పాయో యెషయా గ్రంథం పదకొండులోనే కానీ అరవై ఒకటిలోనే కానీ ఆయన యొక్క మిషన్ ఎందుకు వచ్చాడు, అసలు ఎందుకు మనిషిగా వచ్చాడని చెప్పినప్పుడు కూడా చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే పరిశుద్ధాత్మ. సో అలా ఎలా ఎటు చూసినా పరిశుద్ధాత్మ చాలా ప్రాముఖ్యమైన రోల్ని పోషిస్తున్నారు. ఇప్పుడు మన పాటల్లోకి వద్దాం. ఎన్ని పాటల్లో పరిశుద్ధాత్మ గురించి ఉంది? ఏమీ లేదు. ఎన్ని స్కిట్స్లో లేకపోతే యాక్షన్ సాంగ్స్లో, ఎన్ని కంఠస్థ వాక్యాల్లో, ఎన్ని విధానాల్లో పరిశుద్ధాత్మ గురించి ఉంది? ఏమీ లేదు. ఎందుకు లేదు? మాకు తెలియదు. ఇది కథ. సో మత్తయి సువార్త ఒకటో అధ్యాయం నుంచి ఒక సత్యాన్ని మనం గమనించవచ్చు. పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు జనన విధానంలో చాలా చాలా వైటల్ రోల్ని ప్లే చేశారు.